అందరికీ నమస్కారం. మనతో ఉన్నారు వడ్డి మల్లిఖార్జున ప్రసాద్ గారు, సామాజిక రాజకీయ ఆర్థిక విశ్లే విశ్లేషకులుగా మనందరికీ తెలుసు. సార్, తాజాగా సుప్రీంకోర్టు తిరుమల వ్యవహారానికి సంబంధించి ప్రత్యేక దర్యాప్తు సంస్థని కేంద్రం, రాష్ట్రం, అదేవిధంగా సిబిఐ ఆధ్వర్యంలో నియమించింది. ఇదంతా ఒక పక్కన పెడితే ఇప్పుడు లౌకిక రాజ్యం అనే కాన్సెప్ట్ ఏంటి అంటే, మీరు పోరాడారు, మొన్న వాయిస్ కూడా ఇచ్చారు. ఇది ప్రత్యేకంగా ఎవరికి సంబంధం లేకుండా కోట్లాది మంది భక్తులకు సంబంధించిన అంశం కాబట్టి స్వతంత్ర దర్యాప్తు ఉండడం మంచిదే. అది సిబిఐ కావచ్చు, సుప్రీంకోర్టు నియమిస్తే మంచిదన్న సూచన చేశారు. అదేవిధంగా జరిగింది. ఇప్పుడు లౌకిక రాజ్యం దాని దాని కాన్సెప్ట్ మీద కొంత వివాదం నడుస్తుంది సమాజంలో. దీన్ని ఎలా చూడాలి, ఏంటి?
ఎస్, ఈ దేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగంలో మొట్టమొదటిగా కూడా ప్రియాంబుల్లో ఆనాటి మహానుభావులందరూ కూడా ప్రధానంగా ఈ దేశంలో అనేక జాతులు, మతాలు, కులాలు కలిసి జీవిస్తున్నాయి కాబట్టి వీళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో అన్నదమ్ముల వలె బ్రతకాలి, వీళ్ళ మధ్య ఎటువంటి తారతమ్యాలు రాకూడదు అనే భావంతో దీన్ని ఒక భారతదేశాన్ని ఒక సెక్యులర్ స్టేట్గా అభివర్ణించారు. అంటే ఇక్కడ ఎవరైనా ఏ మతాన్నైనా అనుసరించవచ్చు, స్వీకరించవచ్చు, ప్రచారం చేసుకోవచ్చు. కానీ పరమతాన్ని దూషించటం కానీ ద్వేషించటం కానీ లాంటి పనులు చేయకూడదనే చాలా సబ్ క్లాజుల్లో అవన్నీ కూడా పొందుపరచడం జరిగింది. అటువంటి స్ఫూర్తితోటి రాజ్యాంగం నిర్మించినటువంటి ఆనాటి రాజ్యాంగ నిర్మాతలు కాలక్రమేణా డెబ్భై ఐదు సంవత్సరాల స్వాతంత్రం ఈ వచ్చిన తరుణంలో కొద్ది కాలంగా ఈ దేశంలో ఈ మత ఘర్షణలు అనేది చోటు చేసుకోవటం చాలా దారుణంగా ఉంది. కేవలం ఇవన్నీ కూడా రాజకీయ ప్రేరేపిత ఘర్షణలు మాత్రమే కానీ ప్రజలు వాళ్ళలో వాళ్ళు మతం గురించో, కులం గురించో, జాతి గురించో కొట్టుకునే విధానం మటుకు ఈ దేశంలో ఇప్పటికీ కూడా లేదు. ఎందుకంటే మన మనం నివసించే చోటే మన పక్కన ముస్లిం ఉంటారు, మన పక్కన క్రిస్టియన్స్ ఉంటారు, మన పక్కనే సిక్కులు ఉంటారు, ఎన్నో జాతులు ఉంటాయి. ఈ దేశంలో ఉన్న వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా ప్రతి ప్రదేశంలో కూడా అందరూ కలిసిమెలిసి బ్రతుకుతున్నటువంటి ఒక మంచి జీవన శైలి దేశంలో ఉంది.
ఇతర మతస్థులు ఉంటారు, ఇతర కులస్తులు ఉంటారు కదా.
అన్ని కులస్తులు ఉంటారు, అన్ని మతస్థులు ఉంటారు. కానీ కేవలం ఈ రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు తమ రాజకీయం కోసం ఈ మతాల్ని వేరు చేసి ఒక అత్యధిక శాతం మతాన్ని తమ గుప్పిట్లో, తమ ఓట్ బ్యాంక్గా మలుచుకుంటే తమ రాజకీయ అధికారానికి అడ్డు ఉండదనే భావంతో ఈ ప్రజల మధ్య ఈ మతపరమైనటువంటి విద్వేషాలు రెచ్చగొట్టడానికి ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఇటువంటి పరంపరలో జరుగుతున్నటువంటివి ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నటువంటి తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డు వివాదం. కానీ వాస్తవంగా ఒక ఈ లడ్డు వివాదం సుప్రీంకోర్టుకి చేరిన తరుణంలో అక్కడ ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పు ఈ దేశం అంతా కూడా గౌరవించదగినటువంటిది, మెచ్చుకోవాల్సినటువంటిది. ఎందుకంటే మొట్టమొదటి మొట్టమొదటిసారిగా వాళ్ళు వేసినటువంటి ప్రశ్న, మీరు నెయ్యిలో కల్తీ జరిగిందని అన్ని రిపోర్ట్లు అన్నీ సబ్మిట్ చేస్తున్నారు, బాగానే ఉంది, కానీ ఇదే నెయ్యితో లడ్డూ తయారు చేశారనే శాంపిల్స్ కానీ నమూనాలు కానీ మీరు చేయగలిగారా, చేశారా అనే ప్రశ్నలకి సమాధానం ప్రతివాదుల దగ్గర లేదు. కాబట్టి ఇవన్నీ ఇవన్నీ కూడా ఏంటంటే కొంత రాజకీయపరమైన అంశాలు వీటి చుట్టూ కూడా తిరుగుతున్నట్టు ప్రజలకు కొంత అర్థమవుతుంది. వాస్తవానికి కొన్ని జరిగి ఉండొచ్చు, కానీ ఆనాడు నేను గతంలో చెప్పినట్టు కూడా ఇటువంటి అంశాలన్నీ కూడా ఒక అత్యున్నత దర్యాప్తు సంస్థల చేత చేయించవలసినటువంటి పరిస్థితి ఉంది అని చెప్పాను. దానికి అనుగుణంగానే సుప్రీంకోర్టు ఈరోజు ఈ దేశంలోనే ఒక మంచి పరిణామాన్ని గతంలో కలకత్తాలో డాక్టర్ హత్య కేసులో చేసిన విధంగానే కలకత్తాలో డాక్టర్లో కూడా ఈ విధంగానే ఒక డాక్టర్ ప్యానల్స్ నిర్మించి సిబిఐకి వాళ్ళని ఎంటర్ చేసి వాళ్ళని ఒక టీం కింద ఏర్పాటు చేసి దాని మీద పరిశోధన చేయమని చెప్పి చెప్పటం ఒక మంచి పరిణామం. అదేవిధంగా ఎంత పెద్ద మత మతానికి సంబంధించినటువంటి అంశాన్ని తేలిగ్గా తీసుకోకుండా సుప్రీంకోర్టు దీన్ని కూడా చాలా ఒక మంచి కోణంలో పరిష్కరించాలని మన రాష్ట్రాల నుంచి ఇద్దరు ఇద్దరు అధికారులని, అలాగే కేంద్రాన్ని నుంచి ఒక ఇద్దరు అధికారులు అధికారులని, ఈ ఫుడ్ సేఫ్టీ అధికారిని ఒకరిని, అదేవిధంగా వీళ్ళందరినీ కూడా సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో దీని మీద చక్కటి దర్యాప్తు చేసి రిపోర్ట్ అందించడం అన అనటం చాలా ఆహ్వానించదగినటువంటి పరిణామం. తదనుగుణంగా ఉండే చర్యలు ఆ తర్వాత కోర్టు ఏ నిర్ణయిస్తూ మనం అందరం కూడా చూడొచ్చు. సనాతన ధర్మం అంటే ఈ దేశంలో ఏంటంటే ఋగ్వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు ఇవన్నీ కూడా మనిషి ఏ విధంగా జీవించాలి, మనిషి ఏ విధంగా ఒక ధర్మాన్ని ఆశ్రయించి బ్రతకాలి అని చాలా స్పష్టంగా ప్రతిదీ కూడా ప్రతి చోట గ్రంథాల్లో రాయటం జరిగింది. ఈ దేశంలో ప్రధానంగా మంచి చెడు, న్యాయం, ధర్మం అనే నాలుగు పాదాల మీదే ఈ దేశం నడుస్తూ ఉంటుంది. అందుకనే ఆనాడు చాలామంది కవులు కూడా రాముడి రామరాజ్యంలో ధర్మం నాలుగు పాదాల నడిచిందని అందరూ చెప్పేవాళ్ళు.
అటువంటి సనాతన ధర్మాన్ని ఈ రోజున వీళ్ళు వీళ్ళ కోసం, వీళ్ళ రాజకీయం కోసం రకరకాలుగా వీళ్ళు దాన్ని తమకు అన్వయం చేసుకుంటున్నారు. సనాతన ధర్మం అంటే మనం అందరం కూడా సనాతన ధర్మంలోనే బతుకుతున్నాం. మనం ఒక పాపం ఎవరికైనా హాని చేస్తే పాపం తగులుతుంది అనుకుంటున్నాం. ఎవరికైనా తప్పు మాట చెప్తే తిరిగి అది మనకు ప్రమాదంగా మనకి మళ్ళీ పరిణమిస్తుంది అనుకుంటాం. అదేవిధంగా ఎటువంటి దుర్మార్గం చేసినా తిరిగి మనకు వస్తుంది, మన పిల్లలకు వస్తుంది, మన కుటుంబానికి తగులుతుంది అనే బాధ భావనతోనే మనం చాలా జాగ్రత్తగా ఈ దేశంలో బ్రతుకుతూ ఉంటాం అందరూ. ఇంకా ఎంత జరిగిన తర్వాత తిరుమల తిరుపతి అనేది రెండు వేరు కాదు. ఇప్పుడు కూడా మనం తిరుమల తిరుపతి అనే ప్రస్తావిస్తాం. పురాణ కాలం నుంచి కూడా తిరుమల తిరుపతి అంటారు, కానీ తిరుమల అని ప్రత్యేకించి దాన్ని విడతీయరు. తిరుమల తిరుపతి అనేది ఒక పుణ్యక్షేత్రం. అటువంటి పుణ్యక్షేత్రంలో ఇటువంటి రాజకీయ కార్యకలాపాలు సెక్షన్ థర్టీ అమల్లో ఉండి కూడా అటువంటి బహిరంగ సభలు రెచ్చగొట్టే విధంగా సమా సనాతన ధర్మం కోసం పాటుపడతా, సనాతన ధర్మ పరిరక్షణ కోసం ప్రత్యేక సంస్థ పెట్టాలి, సనాతన ధర్మం కోసం ప్రత్యేకంగా నిధులు కేటాయించాలి. అసలు ఈ దేశానికి సనాతన ధర్మంలో ఇప్పుడు జరిగినటువంటి ప్రమాదం ఏమిటి? మనకు కావాల్సిన రాముడి గుడి కట్టుకున్నాం, మనకు కావాల్సినటువంటి కాశీని పునరుద్ధరించుకున్నాం, మనకు కావాల్సిన విధంగా అన్ని హిందూ దేవాలయాల్ని తిరిగి పునర్నిర్మించుకుంటున్నాం. ప్రతిరోజు కూడా ఈ దేశంలో హిందూ ధార్మిక సంస్థలు చేస్తున్నటువంటి పూజలు పూజలు యాగాలు, క్రతువులు ప్రతిరోజు జరుగుతూనే ఉన్నాయి. ఈ దేశంలో ఎవరు కూడా సనాతన ధర్మానికి అడ్డురారే, అడ్డు చెప్పరే, వద్దని ఎవరు కూడా నివారించరే. అసలు సనాతన ధర్మం అనేది ఎందుకు, దేని గురించి మీ రాజకీయ వేదిక, లేకపోతే మీ రాజకీయ నినాదమా? దేనికోసం మీరు ఈ విధంగా వస్తున్నారు? గతంలో మోడీ గారు ధర్మ పరిరక్షణ కోసం హిందూ మతాన్ని హిందూ మతాన్ని హిందూ ధర్మాన్ని, ఆయన ఎప్పుడు మతం కూడా అనలేదు, హిందూ ధర్మాన్ని పరిరక్షించవలసినటువంటి అవసరాన్ని ప్రపంచానికి తెలియనప్పుడు, తెలియచెప్పినప్పుడు కూడా ఎప్పుడు కూడా ఆయన వన్ సైడ్ చేసి ఎప్పుడు కూడా మాట్లాడలేదు. ధర్మం అన్నాడు ఆయన, హిందూ ధర్మం అన్నాడు, హిందూ మతం అనలేదు ఎక్కడ కూడా. మరి అంత సెన్సిటివ్ మ్యాటర్ని ఈ విధంగా రోడ్డుకి ఇచ్చి వీళ్ళు ఇష్టం వచ్చినట్లు మాట్లాడేయటం, హిందువుల్ని, ముస్లింని, క్రిస్టియన్ని, ఇతర జాతుల్ని, ఇతర మతాల్ని వేరు చేయటం కోసమా? అంటే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ అయి ఉండొచ్చు, కానీ ఆయన ఎవరికైనా సరే వాళ్ళ యొక్క మతాన్ని, కులాన్ని గౌరవించుకుంటారు, వాళ్ళ యొక్క మత కులాన్ని మతాన్ని కులాన్ని ఉద్ధరించుకోవాలని కోరుకుంటారు ఎవరైనా, అది మానవ సహజం అది. మరి అతను చేసినటువంటి తప్పులు ఏదన్నా ఉన్నాయంటే దాన్ని ఒక రాజకీయ వేదికగా మీరు, ఒక రాజకీయ కక్షపూరితమైనటువంటి విధానంగా మీరు మలుచుకుంటున్నారే కానీ అది అలాంటి పరిస్థితులు ఎందుకు జరుగుతున్నాయని ఆలోచనతో మీరేం మాట్లాడట్లేదే. ఒకవేళ ఎందుకు జరుగుతున్నాయంటే మరి మీరు చేస్తున్నారు కూడా అదే కదా. ఇవాళ మరి క్రిస్టియన్స్ కూడా బాధపడవచ్చు కదా, ముస్లిమ్స్ కూడా బాధ బాధపడవచ్చు కదా. వీళ్ళు సనాతన ధర్మాన్ని డైరెక్ట్గా రోడ్ల మీదకి వచ్చేసి వీళ్ళందరూ కూడా హిందువుల్ని మనల్ని వేరు చేస్తున్నారనే భావన వాళ్ళలో కూడా కలగవచ్చు కదా. కానీ ఇటువంటి పరిస్థితులు, పరిణామాలు, ఇటువంటి మాటలు, ఇటువంటి చేష్టలు ఇప్పుడు కూడా ఈ దేశానికి మంచిది కాదు.
ఇప్పుడు సర్వోన్నత న్యాయస్థానం దర్యాప్తు మీరు కోరుకున్న విధంగా ఉందనిపిస్తుంది.
ఖచ్చితంగా ఉంది, ఖచ్చితంగా ఉంది. ఒక స్వతంత్ర సంస్థ, ఒక సిట్ అనేది ఒక సుప్రీంకోర్టు చక్కగా రాష్ట్ర అధికారులు ఎందుకు పెట్టారంటే రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు పైనుంచి వచ్చిన వాళ్ళకి జనరల్గా తెలియవు కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్న అధికారుల యొక్క సలహా సంప్రదింపును వాళ్ళు తీసుకోవాలని, అలాగే కేంద్రంలో నుంచి వచ్చిన అధికారులు ఇక్కడ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుంటూ, అలాగే ఫుడ్ ఫుడ్ సేఫ్టీ అధికారులను కూడా తీసుకోవటం వల్ల వాళ్ళు రకరకాల శాంపిల్స్ వాళ్ళని జనరేట్ చేసుకొని దాని యొక్క రిపోర్ట్లు ఇవన్నీ కూడా సిబిఐ ఉన్నతంగా దర్యాప్తు చేసి అసలు నెయ్యి ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చింది, ఎందుకు ఈ విధంగా ఆరోపణలు వచ్చినాయి, అసలు ఆ నెయ్యి కొంతమంది తెలుగుదేశం వాళ్ళు కూడా ఆరోపిస్తున్నారు. ఎందుకంటే ఒక నెయ్యి ట్యాంకరు చెన్నై నుంచి ఇక్కడికి రావటం కూడా పదిహేను ఇరవై రోజులు తీసుకుంది, వాళ్ళు ఇచ్చినటువంటి వేబిల్లు డేట్ ఒకటి, ఇక్కడ రిసీవ్ అయిన డేట్ ఒకటి అని ఎన్నో చూపిస్తున్నారు. అలా ఎందుకు జరిగినాయి, ఎందుకు జరిగినాయి, వీటిలన్నిటి మీద కూడా సమగ్ర దర్యాప్తు అనేది జరుగుతుంది. జరిగిన తర్వాత ఇందుకు బాధ్యులైనటువంటి వ్యక్తులు ఖచ్చితంగా శిక్షింపబడతారు.
ఓన్లీ లడ్డు వరకే పరిమితం అవ్వాలా, తిరుమలలో జరుగుతున్న అక్రమాలన్నింటి మీద చర్యలు కోరుకుంటున్నాం.
ఖచ్చితంగా తిరుమలలో జరుగుతున్నటువంటి ప్రతి అక్రమం మీద కూడా ప్రభుత్వాలు చర్య తీసుకోవాలి.
ఇదే బృందం దర్యాప్తు చేసేది,
మొట్టమొదటిగా మీరు చేయవలసింది ఈ ప్రభుత్వాలు ముందు దాన్ని రాజకీయ కేంద్రంగా మీరు మార్చినటువంటి విధానాన్ని పూర్తిగా తొలగించుకోండి.
దానికి ఏం చేయాలంటే
ఖచ్చితంగా వీడిని మొదటి మనం మొదట్లో నేను చాలాసార్లు చెప్తాను, పేరు
కోర్టులో ఇప్పుడు అందరూ అందరూ ఉండేదంతా రాజకీయ నాయకులు, లేకపోతే దేశంలో ఉన్న ప్రముఖులు, వ్యాపారాలు చేసేవాళ్ళు,
రాజకీయ నాయకులు రాజకీయ నాయకు అసలు రాజకీయ నాయకులు రాజకీయ నాయకుల ప్రస ప్రసక్తి అనేది ధార్మిక సంస్థల్లో ఉండకూడదు. ఎప్పుడు కూడా మన దే మన దేశంలో ఏంటంటే ఏ గుళ్ళో కూడా, ఎక్కడ పల్లెటూరులో కూడా చూసినా కూడా ఆ గుళ్ళో ఉండేటటువంటి ధర్మకర్తల మండలి అంటాం మనం. ధర్మకర్తల మండలి ఎవరుంటారు? రాజకీయ నాయకులు కాదు ఉండేది. ఆ గ్రామంలో ఉండేటటువంటి దాన దయ గుణ గుణాలు ఉన్నటువంటి, ధర్మ గుణాలు ఉన్నటువంటి పెద్ద మనుషులు తీసుకొచ్చి ఆ ధర్మకండ ధర్మకర్తలు ఎంత మారి
అవన్నీ పాత రోజులు అండి. ఇప్పుడు అంతా మారిపోయింది కదా. ఇప్పుడు అంతా పొలిటికల్ పార్టీ ఏది అధికారంలో ఉంటే ఆ అధికారంలో ఉన్న వాళ్ళు
మీరు ఎన్ని మారినా ఎన్ని మార్చుకున్నా దేవుడు మారలేదు కదా.
ఎవరు మారకపోయినా మీరు ఇప్పుడు గత అనేక దశాబ్దాలుగా చూస్తున్నారు అంటే రాజకీయ పార్టీలు ఏది అధికారంలో ఉంటే వాళ్ళు వాళ్ళకు నచ్చిన వాళ్ళే వాళ్ళ పార్టీలో చురుగ్గా ఉన్న వాళ్ళు, వాళ్ళ రాజకీయ నిరుద్యోగులుగా ఉన్న వాళ్ళు పునరావాస కేంద్రంగా దేవస్థానాలు, దేవాలయ పాలక మండళ్ళు తయారవుతుంది. తిరుమల కూడా అదే విధంగా అయిపోయింది. దీని మీద ఎలా దృష్టి పెట్టాలి?
ఖచ్చితంగా చెప్తున్నాను ఏంటంటే ఇటువంటి పరిస్థితి పూర్తిగా తీసివేయాలి. రాజకీయ పునరావాసం అనే మాట ఎప్పుడు వినకూడదు. కేవలం ధార్మిక సంస్థలతో మాత్రమే తిరుపతి తిరుమల అనేది గొప్ప పుణ్యక్షేత్రాన్ని నడపబడాలి. అదేవిధంగా మేము ఎప్పటి నుంచో కూడా నేను ఎప్పుడు మాట్లాడతాను, ఎండోమెంట్ శాఖ నుంచి కూడా ఈ గుళ్ళన్నింటి కూడా తప్పించండి అని. ఈ ఎండోమెంట్ శాఖలో గతంలో వైజాగ్లో జరిగినటువంటి కొన్ని ఉదంతాలు కూడా, ఒక ఎండోమెంట్స్ డిప్యూటీ కమిషనర్ లేడీ విషయంలో కూడా జరిగినటువంటి ఈ ఉదంతాలు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో జరుగుతూ ఉన్నాయి అన్ని చోట. ఎండోమెంట్స్ భూములను లాగేసుకోవటం, ఎండోమెంట్స్ భూముల్ని అన్యాక్రాంతం చేయటం, ఎండోమెంట్స్ భూముల్ని ఎకరానికి వెయ్యి రూపాయలు ఇచ్చి కూడా కౌలుకు తీసుకున్నటువంటి దాఖలాలు చాలా ఉన్నాయి ఈ దేశంలో. ఎండోమెంట్స్ భూములన్నీ కూడా కోట్ల ఖరీదు చేసే ఎండోమెంట్స్ భూములు ఐదు లక్షలకి పది లక్షలకి తీసేసుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దేవుడి సొమ్ముని, ప్రజల ఆకాంక్షని వీళ్ళందరూ కూడా మట్టి కలిపేస్తున్నారు.
ఇదంతా మారాలంటారు, ఇదంతా మారాలంటారు అయితే.
ఖచ్చితంగా మారాలి, మారాలి.
Thank you.
ఎందుకంటే ప్రజల్లో ఇప్పటికే దేవుడి పట్ల భక్తి ఉన్నట్ల ఉన్నా కూడా ఆ పుణ్యక్షేత్రాన్ని దర్శించాలనేటువంటి కాంక్ష ప్రజల్లో తగ్గిపోతుంది రోజు రోజుకి. Not only Tirupati, even Kanaka Vijayawada Kanakadurga దేవాలయం, కనకదుర్గ దేవాలయానికి విజయవాడ వెళ్ళాలంటే ఎన్ని ఆంక్షలు ఎన్ని ఆంక్షలు పెట్టేస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా కొండ మీద వెళ్తాకి అక్కడ ఆపేస్తున్నారు, కిందకు వచ్చేటప్పటికి కింద పార్కింగ్ దగ్గర ఆపేస్తున్నారు. ఎక్కడెవడ పార్కింగ్ చేసుకోవాలో తెలియదు, ఆ ఎండల్లో ఎలా నడిచి వెళ్ళాలో తెలియదు. పైకి వెళ్ళిన ప్రతి చోట కూడా వాస్తవానికి తిరుపతి కనకదుర్గ గుడిలో కూడా అడుగడుగున దోపిడీ, అడుగడుగునా కూడా దోపిడీ. నేను ప్రతిదీ కూడా చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తాను.
సో ఇవన్నీ ప్రక్షాళన జరగాలి.
అన్ని ప్రక్షాళన జరగాలి, అన్ని టెంపుల్స్ ప్రక్షాళన జరగాలి. తిరుమల తిరుపతిలో గదుల దగ్గర నుంచి not only నెయ్యే కాదు, మిగతా పదార్థాలు ఇంగ్రీడియంట్స్ కానీ, తిరుమలకు వచ్చేటటువంటి ఆహార పదార్థాలు కానీ, తిరుమల అన్నదాన కార్యక్రమానికి వచ్చే ఆహార పదార్థాలు కానీ ప్రతి దాని మీద పర్యవేక్షణ ఉండాలి. అత్యుత్తమ నాణ్యతతో కూడినటువంటి సరుకులను మాత్రమే ఆదా తీసుకోవాలి. ఈ టెండరింగ్ విధానం అనేది ఏమిటంటే ఎప్పుడు కూడా టెండరింగ్ విధానంలో ఎప్పుడు కూడా సబ్స్టాండర్డ్ క్వాలిటీ వస్తువులే వస్తూ ఉంటాయి. ఎందుకంటే టెండర్లో తక్కువ టెండర్ వేసిన వాడికి ఆ టెం ఆ టెండర్ దక్కుతుంది కాబట్టి వాడు వచ్చే ప్రతివాడు వ్యాపార దృక్పథంతో వస్తాడు కాబట్టి వాడు ఎంతసేపు పోటీతత్వంతో తక్కువ టెండర్ వేయటానికే వాడు చూస్తాడు. అలాగని తక్కువ టెండర్తో తక్కువ రేటుకు వచ్చిందనే వస్తువును కొనుక్కొని దాంట్లో క్వాలిటీ లేదని చింతించే కంటే ప్రపంచంలో మనకు దొరికేటటువంటి ఇండియాలో అత్యుత్తమ క్వాలిటీల్లో దొరికేటటువంటి వస్తువులను సేకరించి మీరు దాన్ని రూపాయి ఎక్కువైనా సరే కొని ఆ తిరుమల పవిత్రతని కాపాడండి.
Thank you.